నమస్తే, ఓటెన్ టీవీకి స్వాగతం. ధర్మ పరిరక్షణకు ప్రతిరూపం ఆ పరమశివుడేనని, రుద్రభూమిలో ప్రత్యక్షమైనప్పటికీ నిస్వార్థంగా లోకానికి వెలుగులు పంచేది కూడా ఆయనేనని విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి అన్నారు. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో మంగళవారం డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో మహాశివరాత్రి పర్వదిన వేడుకలు, శివ జయంతి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బాగ్చి మాట్లాడుతూ నిస్వార్థ సేవలను ప్రతిరూపం శివుడేనన్నారు. ఆయన అనంతరం విభూతి ధరించి సామాన్యుడిగానే భక్తులను అనుగ్రహించడం జరుగుతుందన్నారు. పరమశివుడి సేవాభావంతో స్మరించుకుంటే సంపూర్ణంగా ప్రతి ఒక్కరి విజయాలు లభిస్తాయన్నారు. విభజన సమయంలో తనను తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో ఎక్కడ విధులు నిర్వహిస్తారని ఆప్షన్ అడిగారని, అయితే తాను ఏపీనే ఎంచుకోవడం జరిగిందన్నారు. అందుకు ప్రత్యేక కారణం కూడా ఉందన్నారు. తాను పరమశివుడు భక్తుడనని, ఏపీలో ఎక్కడ చూసినా అత్యంత ప్రాచుర్యం పొందిన శివాలయాలు ఉన్నాయని, అందువల్లే ఏపీలో విధులు నిర్వహించడానికి ఇష్టపడడం జరిగిందన్నారు. తన సతీమణి కూడా శివభక్తురాలేనన్నారు. ప్రతి ఒక్కరూ ఆనందమయ జీవనం గడపాలని, అలాగే ఇతరుల పట్ల జాలి, కరుణ, దయ, ప్రేమ అన్ని కలిగి ఉండాలని, ప్రతిరోజు ఒక్కరినైనా సహాయం ఒక్కరికైనా సహాయం చేసే అలవాటు చేసుకోవాలన్నారు. అప్పికొండ సోమేశ్వర ఆలయంతో పాటు అనేక శివాలయాలు ఎంతో ప్రాచుర్యం పొందాయన్నారు. ఈ సందర్భంగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. గౌరవ అతిథిగా హాజరైన K G H superintendent doctor P Sivananda మాట్లాడుతూ తాను చిన్ననాటి నుంచి కష్టపడే తత్వంలో ముందుకు సాగానన్నారు. అలాగే భీమిలి ప్రాంతంలో చదువుకున్న సమయంలోనే ఆధ్యాత్మిక భక్తిభావం అలవర్చుకున్నట్లు చెప్పారు. ఇటీవలే బ్రహ్మకుమారిలతో కలిసి ప్రత్యేక కార్యక్రమం కూడా తాను నిర్వహించినట్లు చెప్పారు. కార్యక్రమ నిర్వాహకురాలు బీకే రామేశ్వరి మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం లోకానికి అత్యంత పుణ్యప్రదంగా నిలుస్తుందన్నారు. శివుడిని పూజించే భక్తులందరికీ పాపాల నుంచి విముక్తి కల్పించడమే కాకుండా మంచి జీవితాన్ని ప్రసాదించే మహిమగల స్వామిగా అభివర్ణించారు. ఈ కార్యక్రమానికి senior journalist, school of theatre arts senior choreographer R Nagaraju Patnaik స్వాగతం పలికిన ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ నృత్య కళాకారు ఆర్కే టీనాను అతిథుల చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు. అంతకుముందు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అలరించాయి. కార్యక్రమంలో పాల్గొన్న బ్రహ్మకుమారిస్ జర్నలిస్టుకు ప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఈశ్వరి విశ్వవిద్యాలయ ముఖ్య అంతర్జాతీయ కేంద్రం మౌంట్ ఆబు రాజస్థాన్ గా, విశాఖపట్నంలో ఉన్నటువంటి స్థానిక సేవా కేంద్రాల వారందరూ కూడా ఈరోజు ఇన్ఛార్జెస్ అందరూ కూడా వచ్చారు. వారందరి సమక్షంలో, వాళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో మరి గౌరవ అతిథి, ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నటువంటి శ్రీ డాక్టర్ శంఖబ్రత బాగ్చి గారు, Commissioner of Police of Visakhapatnam, మరి డాక్టర్ శివానంద గారు, మన కేజీహెచ్ సూపరింటెండెంట్ గారు, వీరు ముఖ్య గౌరవ అతిథులుగా ఇద్దరు కూడా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సింహాచలం ఎగ్జిక్యూటివ్ మెంబర్ మన గంటల శ్రీనుబాబు గారు, అలాగే కళాకారుల సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉంటున్నారు, వారిని కూడా అభినందిస్తూ, ఇక నాగరాజ్ పట్నాయక్ గారు ఇంటర్నేషనల్ డ్యాన్స్ కొరియోగ్రఫీ ఆయన చేతిలో ఉంది. ఈరోజు మనం వారి యొక్క నైపుణ్యాన్ని ఇక్కడ ప్రదర్శించగా చూస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు మన విశాఖ
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అలాగే జర్నలిస్టుల కోసం ఏర్పాటు చేసిన ఈ వేడుకలకు హాజరైన ముఖ్య అతిథి మహా విశాఖ కమిషనర్ శంఖబ్రత బాగ్చి గారికి, అలాగే ఉత్తరాంధ్ర ఆరోగ్య ప్రదాయిని కేజీహెచ్ సూపరింటెండెంట్ పెద్దలు శివానంద్ గారికి, అలాగే కార్యక్రమ నిర్వాహకులు మనందరికీ కూడా ముక్తి ప్రసాదించాలని, ప్రతి పండుగను కూడా జర్నలిస్టుల మధ్య జరుపుకోవాలని భావించే మన అక్కయ్యమ్మ గారు బీకే రామేశ్వరి గారు, అలాగే వివిధ శాఖలకు చెందిన మన శివలీల అక్కయ్య గారికి, అదేవిధంగా సత్యవతి అక్కయ్య గారికి, లలిత గారికి, శశికళ అక్కయ్య గారికి వెలుగులు నింపేది ఆ పరమశివుడు. మీ అందరికీ తెలుసు, శివరాత్రి పర్వదినం వచ్చిందంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేకంగా ప్రపంచవ్యాప్తంగా కూడా పూజలు చేస్తారు. మరి అటువంటి మహాపర్వదినాన్ని ఈరోజు మనం ఇక్కడ జరుపుకోవడం ఎంతో సంతోషించదగ్గ విషయం. ప్రధానంగా మన వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం కార్యాలయంలో మనం గత పన్నెండేళ్లుగా కూడా ఈ అక్కయ్యమ్మ గారు మన బ్రహ్మకుమారిస్ మనం.
మాట్లాడుకుంటే ఒకరికి ఇద్దరికి తెలుస్తుంది. కానీ ఈ spiritual life and academic life, these two are very important. ఎందుకు అకాడమిక్ లైఫ్ అన్నానంటే, మీరు ఏ బ్రాంచ్ అన్నా తీసుకోండి, దాంట్లో మీరు ఎక్సెల్ అవ్వాలి. ఎక్సెల్ అయితే ఆ అకాడమిక్ బ్రాంచ్లో మీకు వచ్చే ఎక్సెల్నెస్, దానికి సంస్కారం తోడైతేనే కత్తి పర్ఫెక్ట్గా ఉంటుంది. అది కత్తి మన చేతిలో ఉంటుంది, నాలెడ్జ్ మన చేతిలో ఉంటుంది. బట్ దాన్ని ఎటు వాడతాం, పండు కోయడానికి వాడతామా, పీక కోయడానికి వాడతామా అనేది అది మన చేతిలో విచక్షణ జ్ఞానం ఉంటుంది. ఆ.
ఉన్నా నేను ఉండాలి, నా వైఫ్ కూడా ఉండాలి నాతో పాటు. హైదరాబాద్లో ఉన్న ఫెసిలిటీస్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉండవు. సో వైఫ్తో ఒక మాట అడగాలి, నీకు ఏమి ఇష్టం? సో వైఫ్తో అడిగాను, నీకు తెలంగాణ కావాలా ఆంధ్రప్రదేశ్ కావాలా? వైఫ్ వెంటనే చెప్పింది, నాకు ఆంధ్రప్రదేశ్ కావాలి.
అప్పుడు నేను వైఫ్ అడిగాను, ఎందుకు మరి హైదరాబాద్ లేదు కదా, ఆ ఫెసిలిటీస్ ఉండవు, ఎడ్యుకేషనల్ స్కూల్స్ అక్కడ, హాస్పిటల్స్ అన్నీ బెటర్గానే ఉన్నాయి, నీకు ఎందుకు ఆంధ్రప్రదేశ్ కావాలి? అప్పుడు వైఫ్ ఏం చెప్పారంటే, నాకు దేవుడు వచ్చేసి పరమ శివుడు. మన ఆంధ్రప్రదేశ్లో మన ద్వాదశ జ్యోతిర్లింగం చూస్తే ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలంలో జ్యోతిర్లింగం ఉంది. అది కాకుండా ఏ జిల్లా చూసినా శివక్షేత్రం, మా కర్నూలు చూసినా అక్కడ మహానంది, శ్రీకాళహస్తి చిత్తూరులో, కోటప్పకొండ అన్డివైడెడ్ గుంటూరులో, ఇక్కడ పట్టిసీమ, మన వైజాగ్ చూస్తే సోమేశ్వర స్వామి, ఎక్కడ చూసినా శివక్షేత్రం ఉంది. నాకు పరం దేవుడు శివుడు, శివుడు ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారని నేను ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేశాను. చెప్పారంటే, నీకు తెలుసా మన పెళ్లి ఎవరు నిర్ణయం తీసుకున్నారని? నేను నాకు తెలియదు. పరం దేవుడు శివుడు నిర్ణయం తీసుకున్నారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే స్టార్ట్ చేశాము ఎప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు. ఒకటే ఒకటి కోరిక, నాకు నీలాంటి భర్త కావాలి. అప్పుడు నీలాంటి భర్త మేం ఇద్దరం పెళ్లి చేసుకున్నాము. అది శివుడు, పరం శివుడు ఆయన నిర్ణయం తీసుకున్నాక మన పెళ్లి జరిగింది. కాబట్టి మనం ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి, వేరే చోట వద్దు.